హర్యానాకు చెందిన youtuber jyoti malhotra పాకిస్తాన్కు గూఢచారం చేస్తున్న ఆరోపణలతో పోలీసులు ఇటీవల ఆమెను అరెస్ట్ చేశారు. ఆన్లైన్ బెట్టింగ్ ద్వారా ఎందరో అమాయకులు బలిగొంటున్న వైనం తెలిసి తెలియని అమాయక ప్రజలు బెట్టింగ్లకు బానిసలై తన ప్రాణాన్ని కోల్పోతున్నారు. పాక్ దాడి కంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చాలా డేంజర్ అంటున్నారు ప్రజలు. ఈ బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసిన వారు సినీ ప్రముఖులు, సినీ పెద్దలు, cine actors, serial actors, YouTubers చాలామంది ప్రమోట్ చేయడం ద్వారా ఎందరో అమాయకులు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని చట్టపరమైన చర్యలు విధించాలని ప్రజలు కోరుతున్నారు. ఈ చట్ట ప్రకారం బెట్టింగ్ ద్వారా మనీ లాండరింగ్ చేస్తే 7 సంవత్సరాల జైలు శిక్షతో పాటు స్వాధీనం చేసుకున్న డబ్బు మొత్తం సీజ్ అవుతుంది. ఈ చట్ట ప్రకారం బెట్టింగ్ ద్వారా మనీ లాండరీ చేస్తే 7 సంవత్సరాల జైలు శిక్షతో పాటు స్వాధీనం చేసుకున్న డబ్బు మొత్తం సీజ్ అవుతుంది. ఈ చట్ట ప్రకారం అక్రమ బెట్టింగ్ నిర్వహణ చేరిస్తే 1 నెల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే జరిమానా కూడా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వహించడం లేదా ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటే శిక్షలు అమల్లో ఉన్నాయి. వీటి కోసం ప్రత్యేక చట్టాలు ఉన్నాయి.
jyoti malhotra కేసులో బిగ్ ట్విస్ట్, ఉగ్రవాదులతో సంబంధాలు. భారత్కు చెందిన ప్రముఖ youtuber jyoti malhotra పాకిస్తాన్ నిఘా సంస్థలకు సమాచారం అందిస్తున్నారన్న ఆరోపణలపై ఇప్పటికే అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఆమె అలా చేస్తుంటే ఇక్కడ ఉగ్రవాదుల కంటే దారుణంగా బెట్టింగ్ యాప్స్పై అలాగే వాటిని ప్రమోట్ చేస్తున్న పలువురు సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను విలాసాలకు ఇలాంటి వాటిని ఎంచుకుంటున్నారు. భారత్కు చెందిన ప్రముఖ youtuber jyoti malhotra పాకిస్తాన్ నిఘా సంస్థలకు సమాచారం అందిస్తున్నారన్న ఆరోపణలపై ఇప్పటికే అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈమెకు పాకిస్తాన్ గూఢచారి అధికారి అలీ హసన్తో సంబంధాలు కూడా ఉన్నట్లు ఇప్పటికే ఎన్ఐఏ గుర్తించింది. అలాగే పహల్గాం దాడికి ముందు ఈమె జమ్మూ కశ్మీర్, పాక్లో పర్యటించినట్లు గుర్తించగా ఈ ఉగ్రదాడితో ఆమెకు ఏమైనా సంబంధాలు ఉన్నాయేమోనని దర్యాప్తు చేసింది. ఉగ్రవాదులతో కూడా ఏమైనా సంప్రదింపులు చేసిందేమోనని తెలుసుకునే ప్రయత్నమూ చేసింది. కానీ అవన్నీ ఉట్టి అనుమానాలేనని, జ్యోతి మల్హోత్రాకు ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధాలు లేవని తాజాగా గుర్తించింది. పాకిస్తాన్తో గూఢచర్యానికి పాల్పడ్డారనే ఆరోపణలతో అరెస్ట్ అయిన ప్రముఖ youtuber jyoti malhotra కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ముఖ్యంగా ఆమెను దర్యాప్తు చేస్తున్నా కొద్దీ కొన్ని కొన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుతం ఎన్ఐఏ అదుపులో ఉన్న ఆమె విచారణలో కీలక విషయాలు వెల్లడించినట్లు తెలుస్తుంది. ఇందులో పాకిస్తానీ గూఢచారి అధికారి jyoti malhotra మధ్య సాగిన వాట్సాప్ సంభాషణలు కూడా వెలుగులోకి వచ్చాయి.
ఆమెనే నేరుగా సదరు అధికారికి పెళ్లి ప్రపోజల్ పెట్టింది. పాక్లోనే తనను పెళ్లి చేసుకోవాలని కూడా ఆమె కోరినట్లు తెలిసింది. మరోవైపు ఈమె పహల్గాం ఉగ్రదాడికి కొన్ని నెలల ముందే జమ్మూ కాశ్మీర్కు వెళ్ళింది. అలాగే ఆ తర్వాత పాక్లో పర్యటించింది. ఈ విషయాలను గుర్తించిన పోలీసులు అధికారులు ఆమెకు పహల్గాం ఉగ్రదాడితో కూడా సంబంధాలు ఉందని భావించారు. ముఖ్యంగా ఉగ్రవాదులతో కూడా ఏమైనా చర్యలు సాగించిందేమోనని అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే ఆమెను విచారించగా షాకింగ్ విషయాలు తెలిసాయి. ఆమెకు ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధం ఉన్నట్లు ఆధారాలు దొరకలేవని, ఆమె ఏ ముష్కరుడితోనో టచ్లో లేదని గుర్తించారు. ఆమె పూర్తి స్పృహలోనే ఉండి పాకిస్తానీ ఇంటెలిజెన్స్ అధికారులతో సంప్రదింపులు సాగించిందని కూడా హర్యానా పోలీసులు వెల్లడించారు.
हेलो गाइस, जय हिंद। मैं हूँ अभी सिकंदराबाद रेलवे स्टेशन पे और यहाँ मेरे पीछे देख रहे हो कितनी खूबसूरत डेकोरेशन हो रखी है यहाँ पे स्टेज की। और आ चुकी है फर्स्ट आंध्र प्रदेश की और तेलंगाना स्टेट के बीच में दूरी को कम करने के लिए वंदे भारत, तेलुगु लोगों की जान शान मान। ये है खूबसूरत सी नई वंदे भारत का फर्स्ट लुक और हम लोग एक्साइटेड हैं इस ट्रेन से ट्रैवल करने के लिए। पासेस हमें मिल चुके हैं और हमारे जो सीट नंबर है वो है चेयर कार में C8 coach में 24 नंबर। तो ये है यहाँ का नेकलेस जो दिया है ये बहुत ज़्यादा अच्छा है। इलेक्ट्रिक सॉकेट्स हैं और साथ में ट्रेन। वाह, तो ये एग्जीक्यूटिव कोच में ट्रैवल करने का बहुत बड़ा का बेनिफिट हो सकता है। लास्ट टाइम जब मैंने चेन्नई वंदे भारत की थी तो ये मुझे मिली थी मनीषा जी। लगता है ये 35 स्टाफ आप भी यहीं का यही सेम है।
స్వాగతం.
Thank you. Here we have Vaishali ma'am. Hi ma'am, कैसे हैं? मैं एक्सपेक्ट कर रही थी कि आप आए, लास्ट नागपुर वंदे भारत में नहीं मिले आप, तो we are meeting first time I guess. Jyoti Malhotra अपना फर्स्ट लुक और मतलब कैसा है? जैसे कि आपको पता है कि मोदी जी नहीं आ रहे हैं यहाँ इनॉग्रेशन पे, तो यहाँ पर इनॉग्रेशन जो है रेलवे मिनिस्टर और टूरिज्म मिनिस्टर के द्वारा किया जा रहा है। यहाँ थोड़ा सा रश बहुत है। सो दोस्तों, कल जब कमर्शियल रन स्टार्ट हो जाएगा तो इसका चलने का टाइम है विशाखापट्टनम से 5:45 पे और यहाँ पहुँचने का टाइम है 2:25।
తెలుగు రాష్ట్రాల్లో యువతను బానిసను చేస్తూ మరణాలకు కారణాలుగా అవుతున్న బెట్టింగ్ యాప్స్పై, అలాగే వాటిని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి నోటీసులు జారీ చేశారు పోలీసులు. బెట్టింగ్ యాప్లను అరికట్టడమే లక్ష్యంగా పోలీస్ శాఖ దీనిపై కఠినమైన చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేశారు. ఇప్పటికే పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుగాంచిన పలువురు బెట్టింగ్ యాప్ ప్రమోటర్లుగా వ్యవహరించిన వారికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను 2 రోజుల క్రితమే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని ఆదేశించగా పలువురు యూట్యూబర్లు వెళ్లకపోగా దుబాయ్ లాంటి విదేశాల్లో తల దాచుకుంటున్నట్లు సమాచారం. 20 మందికి పైగా ఉన్న యూట్యూబర్ సెలబ్రిటీలలో కేవలం టేస్టీ తేజ విచారణకు హాజరయ్యారు. పరారీలో ఉన్న హర్షసాయి, ఇమ్రాన్ బెట్టింగ్ యాప్స్కి ప్రమోటింగ్ చేస్తూ యువతను బెట్టింగ్ వైపు ప్రభావితం చేస్తున్న కొంతమంది యూట్యూబర్లకు పోలీసులు నోటీసులు జారీ చేసిన విషయమూ తెలిసిందే. వారితో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది ప్రముఖ హీరో అలాగే యాక్టర్స్ కూడా ఉన్నారు. విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, rana daggubati, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్ ఉన్నారు. వీళ్ళ జీవితం పనంగా అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. బెట్టింగ్కు బానిసలై ఆత్మహత్యలు చేసుకోవటం సరికాదు. జీవితంలో ఎన్నో లక్ష్యాలను సాధించాలని ప్రజల ఉద్దేశం.